సిగ్గు అందానికే అందం. లోకోత్తర సౌందర్యానికి ప్రతీక అయిన సావిత్రి మంచి మనసులు చిత్రంలో సిగ్గు పడుతున్నటువంటి సన్నివేశం ఒకటి ఆమెకు తారా తోరణమైంది. సిగ్గు తెరలలో కనులు దించుకొని బుగ్గ మీద పెళ్లి బొట్టు ముద్దులాడా అని మంచి మనసు చిత్రంలో నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు పాడిన సన్నివేశం. ఆ ఫీలింగ్ను అనుభవించకుండా అంత గొప్పగా అభినయించడం అసాధ్యమని నా నమ్మకం. సిగ్గు అనే పదానికి సమానార్థం గల బిడియం చాలా తీయంది. ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక, ఈ మౌనం ఈ బిడియం. సహజసిద్ధంగా సిగ్గులొలికే ముగ్ధ మనోహర సౌందర్యం చూడగానే ఎవరికైనా రెండు కళ్ళు చాలా. సిగ్గుకు పర్యాయపదంగా ఉపయోగించే లజ్జ అనే పదం ఇప్పుడు అది ఒక బోల్డ్ ఎక్స్ప్రెషన్గా మారిపోయింది. లజ్జ సిగ్గుకు పర్యాయపదమైన అయినప్పటికీ దాని కోనోటేషన్ మాత్రం, అంటే అదనపు అర్థం మౌలికంగా డిఫరెంట్. అది బంగ్లా రచయిత్రి లజ్జ అనే పేరుతో వ్రాసిన కవిత సంపుటి చాలా గొప్పగా ఉంటుంది. స్త్రీవాదాన్ని బలంగా వినిపించి మానవ హక్కుల పరిరక్షణకు, సర్వమత సమానత్వానికి నడుం కట్టిన ధీర వనిత తస్లీమా నస్రీన్. పెద్దల ఆగ్రహానికి గురి అయి దేశాన్ని వదిలి వెళ్ళిపోయిన పరిస్థితి ఆమెది. మానవత్వం అనే మతం సర్వజనులకు ఆమోదయోగ్యమైనది అంటారు తస్లీమా. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి అంటారు. దీనికి కారణం అడ్రినలిన్ ఎక్కువగా ఉత్పత్తి అయి ఫలితంగా గుండె వేగంతో కొట్టుకొని రక్తనాళాలలో ఎక్కువ రక్తం ప్రవహించడం వల్ల ఎర్రబడతాయి. సిగ్గు మొహమాటం అభిమానం అనే అర్థంలో కూడా వాడతారు. సున్నితమైన భావాలు ఉండడం వల్ల, సోషలైజేషన్ లేకపోవడం వల్ల మొహమాటం అనేటువంటి సమస్య వస్తుంది. ఇంగ్లీషులో ఒక ప్రావర్బ్ ఉంది, వన్స్ బిటన్ ట్వైస్ షై. ఒకసారి ఒక వీధి కుక్క మిమ్మల్ని వెంబడిస్తే ఏ కుక్కను చూసినా కానీ మీరు ఆమడ దూరం పరిగెత్తారు. ఇది ఆ ప్రావర్బ్ యొక్క మూల అర్థం. సిగ్గును భయం అనే అర్థంలో కొందరు వాడతారు. కొంతమంది వ్యక్తులు కొత్త వాతావరణం, కొత్త వ్యక్తుల మధ్య కలిసి ఉండడానికి భయపడడం, అసౌకర్యంగా ఉండడం మనం తరచుగా చూస్తుంటాం. అది సిగ్గుపడడం లాంటిదే. సిగ్గుపడడానికి ఇంట్రావర్ట్, అంతర్ముఖునికి చాలా తేడా ఉంది. అంతర్ముఖుడు స్పందనారహితంగా కనిపిస్తూ తనలో స్థిరమైనటువంటి, బలమైనటువంటి స్వంత ఆలోచనలు మరియు భావాలను, భావోద్వేగాలను కలిగి ఉంటాడు. శ్రీరామచంద్రుడు శివధనుర్భంగం చేసిన క్షణం జగదేక సుందరి సాక్షాత్ లక్ష్మీదేవి, అంటే మన సీతాదేవి, సిగ్గుతో తల వంచుకున్నటువంటి క్షణం ఆబాల గోపాలం జీవితాంతం గుర్తుంచుకునే అపురూపమైన సుందర స్వప్నం అది. రఘురాముడు అవలీలగా శివధనుస్సును ఎక్కుపెట్టాడు. అప్పుడు సభాసదులు వైవిధ్యభరితమైనటువంటి హృదయ స్పందనలు వ్యక్తం చేశారు. అవి ఏ విధంగా ఉన్నాయో చెప్పే పద్యం వింటే మానవ జన్మ సార్థకమవుతుంది. ఫెల్లుమనే విల్లు గంటలు ఘల్లుమనే గుబిల్లుమనే గుండె నృపులకు జల్లుమనే జానకీ దేహం ఒక నిమేషం నయము జయము భయము విస్మయము కదురా. ఈ శుభతరుణంలో మనం సిగ్గు మీద ఒక శ్రావ్యమైనటువంటి సుందరమైనటువంటి పాట అందుకుందాం. ఈ పాట బొబ్బిలి యుద్ధం చిత్రంలో ఘంటసాల సుశీల గారు గానం చేసినటువంటిది. సొగసు జడదానా సోగ కన్నులదానా వజ్రాల వంటి పల్వరు సదానా బంగారు జిగిదానా సింగారములదానా లయమైన వయ్యారి నడలదానా తోరంపు కటిదానా తొనుకు సిగ్గులదానా పిడికిట నడుగునెన్నడుముదానా. మురిపించే అందాలే మురిపించే అందాలే అవి నన్నీ చెందాలే. నా దానవు నీవేలే నీవాడను నేనేలే. ఆ దరి చేరరావే సఖీ నా సఖీ. ప్రేయసి మరపించే మురిపాలే కరిగించే కెరటాలై మరపించే మురిపాలే కరగించే కెరటాలై నిదురించే భావాల కదిలించే ఈ వేళ. ఆ అదే హాయి కాదా సఖా నా సఖా, మురిపించే అందాలే అవి నన్నే చెందాలే. చెలి తొలి చూపే మంత్రించెనే, ప్రియ సఖురూపే మదినేలేనే. ఇది ఎడబాటు కనలేని ప్రేమ, ఇలా మనకింక సురలోక సీమ. ఇది ఎడబాటు కనలేని ప్రేమ, ఇలా మనకింక సురలోక సీమ. ఇదే హాయి కాదా సఖా నా సఖా, మురిపించే అందాలే అవి నన్నే చెందాలే. అనురాగాల రాగాలలో నయగారాల గారాలలో మధుమాధుర్యమే నిండిపోయే, హృదయానందమే పొంగిపోయే. మధుమాధుర్యమే నిండిపోయే, హృదయానందమే పొంగిపోయే. దరి చేరరావే సఖీ నా సఖీ, మురిపించే అందాలే అవి నన్నే చెందాలే. నిజంగా ఈ అత్యంత మధురమైనటువంటి పాట బొబ్బిలి యుద్ధం చిత్రంలో హైలైట్. బొబ్బిలి యుద్ధం వాస్తవంగా జరిగిన చారిత్రక సినిమా అది. సినిమాటిక్ ఎఫెక్ట్ కోసం కొన్ని మార్పులు చేశారేమో కానీ మూల కథ మాత్రం యథాతథంగా ఉంచబడింది. ప్రేమను కురిపించే మధురమైన యుగల గీతాన్ని శ్రీరంగం శ్రీనివాసరావు గారు రాశారు. అదే మనం విన్నది. శ్రీకర కరుణాలవాల వేణుగోపాల అనే భక్తి గీతాన్ని మన విప్లవ కవి శ్రీశ్రీ గారే రాశారు. ఈ రెండు పాటలకు శ్రీశ్రీకి మనం రుణపడిపోయాం. జ్వలిత జ్వలనంగా విప్లవ గీతాలను విరచించే శ్రీశ్రీ ప్రేమ గీతాలు, భక్తి గీతాలు రాశారంటే అబ్బురపరిచే విషయం, నమ్మశక్యం కావు. బొబ్బిలి కోట మీద కన్నేసిన బుస్సి ఓ ఫ్రెంచ్ గవర్నర్. విజయనగరం రాజు విజయరామరాజుతో కుట్ర చేసి రంగారాయుడు, వెంగళరాయుడు, ధర్మారాయుడు వీళ్ళందరినీ చంపేస్తారు. అంతకుముందే అంతఃపురంలోని స్త్రీలకు రక్షణ లేదు అని భావించిన రంగారాయుడు స్త్రీలందరినీ ఆత్మహత్య చేసుకోమంటాడు. ఆ తరువాత రంగారాయుడు బావమరిది, అతన్నే బొబ్బిలి పులి అంటాం మనం, తాండ్ర పాపారాయుడు తన చెల్లె మల్లమ్మ మరణ వార్త విని విజయరామరాజును క్రూరంగా అంతమొందిస్తాడు. పాపారాయుడు అరివీర భయంకరుడు, శత్రువుల కలల్లో సింహస్వప్నం, బలశాలి, అంతేగాక భీకర పోరాట యోధుడు. ఇంకొక మంచి పాట, అది అందాల జంట. తెలుగు సినిమాకు హీరో హీరోయిన్ల మధ్య మంచి కెమిస్ట్రీ ఉన్నది అక్కినేని నాగేశ్వరరావు మరియు సావిత్రుల మధ్య మాత్రమే. సిరి సంపదల చిత్రంలో ఈ పాట నేపథ్యం ఏంటంటే, పెళ్ళవుతుంది, తను కోరుకున్న వ్యక్తి భర్త కాబోతున్నాడు. అది తెలిసిన ప్రియురాలు సిగ్గుపడుతుంది. సిగ్గు మొగ్గలైన ఆ స్నిగ్ధ ముగ్ధ మనోహరమైనటువంటి రూపం, అభినయం, అది ఒక్క సావిత్రి వలనే సాధ్యమవుతుంది, సాధ్యమైంది కూడా. బాల్య స్మృతులను గుర్తు తెచ్చుకొని వాళ్ళిద్దరూ పరవశంతో పాడతారు. మాస్టర్ వేణు ఈ పాటను స్వరపరిచారు. సావిత్రి ఏఎన్ఆర్ల అభినయం ఆశ్చర్యపరిచే విధంగా ఉంటుంది.
ఎందుకో సిగ్గెందుకో, ఇంతలోనే అమ్మాయికి అంత సిగ్గు ఎందుకో, ఇంతలోనే అమ్మాయికి అంత సిగ్గు ఎందుకో, ఎందుకో సిగ్గెందుకో. పంతాలే తీరెనని తెలిసినందుకే, మనసులు కలిసినందుకే, అందుకే సిగ్గందుకే. చిన్ననాటి చిలిపి తలపు ఇన్నాళ్లకు వలపు పిలుపు, చిన్ననాటి చిలిపి తలపు చిన్నాళ్లకు వలపు పిలుపు, చిరునవ్వుల చిన్నారి, చిరునవ్వుల చిన్నారి ఇంకా సిగ్గెందుకే, ఎందుకో సిగ్గెందుకో. కొనసాగిన కోరికలే మురిపించెను వేడుకలై, కొనసాగిన కోరికలే మురిపించెను వేడుకలై, తనివారగ ఈ వేళ, తనివారగ ఈ వేళ మనసే తూగాడెనే, అందుకే సిగ్గందుకే. నును సిగ్గుల తెరచాటున అనురాగం దాగెనులే, నును సిగ్గుల తెరచాటున అనురాగం దాగెనులే, అనురాగం ఆనందం అన్నీ నీ కోసమే, అందుకా సిగ్గందుకా. పంతాలు తీరెనని తెలిసినందుక, మనసులు కలిసినందుకే, అందుకా సిగ్గందుకా, అందుకే సిగ్గందుకే.
శ్రీకృష్ణ పాండవీయం చిత్రం కృష్ణుడు పాండవులు యువకులుగా ఉన్నప్పుడు జరిగిన సంఘటనల మీద ఆధారపడి ఉదాత్తంగా నిర్మించినటువంటి ఒక గొప్ప దృశ్యకావ్యం. అందాల నటి కేఆర్ విజయ యొక్క మొట్టమొదటి సినిమా అది. కృష్ణునిగా ఎన్టీఆర్ గెటప్ కానీ అభినయం కానీ అనన్య సామాన్యం. వేణుగోపాలుడు అంటే ఇలానే ఉంటాడు అని ప్రజలు ఫిక్స్ అయిపోయిన రోజులు అవి. రామారావు గారి దేవుళ్ళ పాత్రలో పూర్తి పరిపక్వత వచ్చిన తర్వాత చేసిన చిత్రం. చూడకపోతే ఒకసారి చూడొచ్చు కూడా. సినిమా చూస్తున్నంతసేపు మనం కూడా ద్వాపరయుగంలోకి వెళ్ళిపోతాం. కథ ఎవరు రాశారో తెలుసా? మన నందమూరి నటరత్నం. ఈ సినిమాలో శిశుపాలుని జననం, మరణం, శకుని కౌరవుల అంతు చూడాలని తన తండ్రి వెన్నెముక నుండి మాయాపాచికలను తయారు చేయడం, లక్షాగృహం యొక్క దహనం, భీముడు హిడింబిని వివాహం చేసుకొని ఘటోత్కచుడు పుట్టడం, బకాసురవధ, ద్రౌపది స్వయంవరం, జరాసంధుని మరణం, ఇలా ఎన్నో కథాకథనాలతో ఈ సినిమా ఒక పరిపూర్ణమైనటువంటి జాతిరత్నంగా నిలిచిపోయింది. సముద్రాల రచనలో ప్రియురాల సిగ్గేలనే పాట చాలా చాలా మధురంగా ఉంటుంది. ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే, నీ మనసేలు మగవాని జేరి, ప్రియురాల సిగ్గేలనే. నాలోన ఊహించిన, నాలోన ఊహించిన కలలీనాడు ఫలించే స్వామి, నాలోన ఊహించిన. ఏమీ ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు, ఏమీ ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు, మనసు దీరా పలుకరించినావు.
మా ముద్దు ముచ్చట చెల్లించవే ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే. ప్రేమలు తెలిసిన దేవుడవని విని నా మదిలో నా కొలిచి తిని, ప్రేమలు తెలిసిన దేవుడవని విని నా మదిలో నా కొలిచి తిని, స్వామి వినీవని తలచి నీకే బ్రతుకు కానుక చేసి తిని, నాలోన ఊహించిన కలలీనాడు ఫలించనే, నాలోన ఊహించిన. సమయానికి తగు మాటలు నేర్చిన సరసురాలివే ఓ భామా, సమయానికి తగు మాటలు నేర్చిన సరసురాలివే ఓ భామా, ఇప్పుడేమన్నా ఒప్పునులే ఇక ఎవరేమన్నా తప్పదులే ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే, నీ మనసేలు మగవాని జేరి ప్రియురాల సిగ్గేలనే. ఎంత ఆబ్జెక్టివ్గా ఆలోచించే అమ్మాయి అయినా పెళ్లి చూపుల్లో సిగ్గుపడుతుంది. సహజంగా క్షణకాలంలో, లిప్తకాలంలో వచ్చే ఎమోషన్ అది, ఎవరు ఆపలేరు. నాడీ మండల స్పందనలో రక్తనాళాల వ్యాకోచం వల్ల సిగ్గు మొగలే.